గత ఐదు సంవత్సరాలు ఒక సైకో పరిపాలించాడు. ఇక్కడున్న చాలా మంది పైన కేసులు ఉన్నాయి. పద్దెనిమిది కేసులు కన్నా ఎక్కువ ఉన్న చేతులు పైకెత్తండి. చాలా తక్కువ మంది ఉన్నారు. పద్దెనిమిది కేసులు ఇప్పుడు కూడా బాగా గుర్తు. పద్దెనిమిది కేసులు నాకు ఇప్పుడు కూడా గుర్తు. భీమవరం నియోజకవర్గంలో పాదయాత్ర చేసి శాంతియుతంగా పాదయాత్ర చేసి నాకున్న రీతిలో ఎమ్మెల్యే గారిని కడిగేసి నేను వెళ్తున్నా. ఎక్కడైతే పవన్ అన్న పైన దాడి చేశారో అక్కడనే నా పైన దాడి నిలబడ్డాం, భయపడలా. ఓకే, మన వాళ్ళు కూడా తిప్పి రెండు పీకారు, నాకు సందేహం లేదు. వాళ్ళు కొడితే ఊరుకుంటామా మనం? చెప్పన్నా, వాళ్ళు రాయతే మనం ఊరుకోవాలా? కుదరదు. నా దగ్గర అయితే అది కుదరదు. రెండు పీకాం. రాత్రి వెళ్ళి నేను గుర్తుంది, నైట్ హాల్ట్కి వెళ్ళాం, పడుకుంటే పొద్దునే ఎస్ఐ గారు వచ్చారు. ఆ మీరు చాలా తప్పులు చేస్తున్నారంటే చెప్పి, అదిగో పోయా రాజ్య రాజ్యాంగం నాకు ఏం చెప్పింది, మాట్లాడే స్వేచ్ఛ నాకు ఇచ్చింది, ఆ స్వేచ్ఛ నేను వినియోగిస్తున్నాను, నేను ఏం తప్పు చేశానో చెప్పండి. నేను ముఖ్యమంత్రి గారిని కించపరిచే విధంగా మాట్లాడానా, లేదంటే గౌరవ ఎమ్మెల్యే గారిని కించపరిచే విధంగా మాట్లాడానా? వాస్తవాలు చెప్పాను, కాదని వాళ్ళు చెప్పమన్నాడు. అంతేగాని మా వాళ్ళపై దాడి చేస్తే ఎలా అన్నాడు. రాత్రి రాత్రి కార్యకర్తలు తీసుకెళ్లి జైలుకి పంపించారు, రాజమండ్రి జైలు. కరెక్ట్ గా రెండు రోజుల తర్వాత చంద్రబాబు నాయుడు గారి పై దొంగ కేసు పెట్టి యాభై రెండు రోజులు రాజమండ్రి జైలు. మీరు చూశారు ప్రజలు ఎట్లా స్పందించారు. పవన్ అన్న నాడు వచ్చి లేదు కలిసికట్టుగా పోరాడదాం, ఈ సైకోని ఇంటికి తరిమి తరిమి కొడదామని చెప్పారు. ప్రజలే అది చేసి చూపించారు.